Nallavalli పారానగర్కి సంబంధించి డంప్ యార్డ్ ఉద్యమం కొనసాగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి చాకలి కృష్ణ అనే వ్యక్తి తన ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి ఏ విధంగా చేయాలి, ఈ డంప్ యార్డ్ ఉద్యమం వల్ల మా పొలాలు రేట్లు రావట్లేదంటూ గతంలో చనిపోయిన వీడియోను కూడా ఆ కుటుంబంతో మాట్లాడిన వీడియో నేను మీకు పెట్టే ప్రయత్నం చేశాను. దీనికి సంబంధించి కరెక్ట్గా 1,00,000 రూపాయలు ఆ కుటుంబానికి ఇక్కడ నల్లవల్లి జేఏసీ సభ్యుల సహకారంతో ఎవరైతే దాతలు ముందుకొచ్చి మేము అండగా నిలబడతామని చెప్పారో వాళ్ళందరి సమక్షంలో వాళ్ళందరి సహకారంతో 1,00,000 రూపాయలు ఆ కుటుంబానికి అందజేయగలిగాము. ఒక విషయాన్ని గమనించండి, లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, 70,000 రూపాయలు అయినాయి, ఈ 70,000 నేను అందజేస్తున్నానని చెప్పి ఆ వీడియోలో నేను మీకు చెప్పాను. ఈరోజు ఒక కార్యక్రమం ఉండటం వల్ల, ఒక పని ఉండటం వల్ల మెదక్ ఎంపీగా పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ నుంచి Neelam Madhu గారి దగ్గరికి నేను వెళ్ళాను. అన్న, ఈ ఉద్యమంలో ఇట్లా ప్రాణాలు పోతూ ఉన్నాయి అని చెప్పి ఆయనకి కొంత సమాచారం తెలిసినప్పటికీ నా బాధ్యతగా నేను చెప్పడంతో
నీలం మధన్న అలాగే మాకు ఇంతవరకు సాయం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా స్టడీ కంటిన్యూ చేసి ఏదో ఒక జాబ్ చేస్తాను. మా మమ్మీని మంచిగా చూసుకుంటాను.
అండ్ నీలం మదన్న పర్సనల్గా నీతో చెప్పమన్నారు నాన్న, ఎందుకంటే అన్ని వీడియోల్లో నువ్వే ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడుతున్నావు కాబట్టి, డిగ్రీ చదువుతున్నావు కాబట్టి, రాబోయే రోజుల్లో జాబ్ పర్పస్ కానివ్వండి, మీరు ఏదైనా కోచింగ్ తీసుకోవాలంటే ఆయన అండగా నిలబడతాను, పర్సనల్గా నా దగ్గరికి తీసురా గోపి అని చెప్పారు. నా నెంబర్ ఉంది కాబట్టి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా మనం నీలం మదన్న దగ్గరికి వెళ్దాం, ఎవరు సాయం చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్దాం. ఇక్కడితోనే అయిపోదు, ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది.
మంచిగా సాయం చేసిర్రు మాకైతే, మా పిల్లలకు మాకు ధన్యవాదాలు మీకు.
మొత్తానికి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేయగలిగాము. నీలం మదన్న అమౌంట్ పంపించడంతో 1,00,000 రూపాయలకి చేరింది. ఏం చెప్తారు?
అన్న చాలా సంతోషం అన్న. ముఖ్యంగా ఇది మీ News16 వల్లే సాధ్యమైంది కాబట్టి, అంటే ఈ రోజులలో ఇట్లా ముందుకొచ్చి సపోర్ట్ చేసి ఇప్పుడు వాళ్ళకి తెలియజేసారంటే మేము ఉన్నాము ఊర్లో కార్యకర్తలం, ఎవరికో ఒక్కరికి మా నాయకులైన ఎవరో ఒక్కరికే చెప్పగలుగుతాం. మీ ద్వారానే ఇంతమందికి తెలియజేసి 1,00,000 రూపాయలు వాళ్ళకు ఆర్థిక సాయం చేసినందుకు మీకు ధన్యవాదాలన్న. ప్రతి ఒక్కరికి ఇప్పటివరకు ఎవరెవరైతే ఆర్థిక సాయం చేసారో ఈ కుటుంబానికి వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అండ్ ఫైనల్గా డంప్ యార్డ్ ఉద్యమం ఆగిపోతేనే ఈ ఊరికి ఒక సొల్యూషన్ దొరుకుతుందని చాలా క్లియర్గా అర్థమవుతుంది. చాలా ప్రాణాలు పోతూ ఉన్నాయి.
అదే అన్న, ఇప్పటికైనా నాయకులకు తెలవాలి, ప్రభుత్వం గుర్తించాలి, మా సమస్యను గుర్తించాలి. ఇలా ఇంకా ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి డంపింగ్ యార్డ్ను రద్దు చేసి మమ్మల్ని, మా బ్రతుకును మమ్మల్ని బతకనియాలని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని మేము.
సో మొత్తానికి 1,00,000 రూపాయలు ఆ కుటుంబానికి అందజేయగలిగామన్నా. ఇద్దరు ఆడపిల్లలు మీకు తెలుసు, మీ కళ్ళ ముందే ఉంటారు వాళ్ళు. మనం ఎవరైతే దాతలు ముందుకొచ్చి వాళ్ళ సాయం ఎంతైనా కానీ చిన్నదవనివ్వండి పెద్దన అవనివ్వండి, మీ గ్రామానికి వాళ్ళంతా అండగా నిలబడినట్టే అని నేను అనుకుంటూ ఉన్నాను.
ఖచ్చితంగా ఈ విషయంలో ఒకటి చెప్పదలుచుకున్నాం. మా కృష్ణన్న అంటే ఆయన ఒక దాదాపు చాలా రోజులు ఎప్పుడైతే బతుకున్న రోజులు డంపింగ్ యార్డు ఉద్యమం ఏదైతే మనం ఎల్లమ్మ దగ్గర దీక్ష శిబిరం దగ్గర రోజు వస్తుండే, ఇట్లా నేను ఈ విధంగా అనుకున్నా, పిల్లల పెళ్లి చేయాలని చెప్పని అనుకున్నా అన్న విషయం ప్రతిసారి గుర్తు చేస్తాడు. ఏ కాదానికి ఏం టెన్షన్ పడుతున్నాం, మేము ఉన్నాం కదా, అది పెద్ద కథ, మేము పోరాటం చేస్తున్నాం, మా వెనక మీరు ఉండుండి అనే మాట చెప్తూ ఉంటుంటే. అయితే ఈ సందర్భం ఇట్లా ఈ విధంగా అనుకోని విధంగా ఇట్లా హఠాత్ మరణం సంభవిస్తుందని మేము ఎక్కడ ఊహించలేము. ఈ విషయం మీరు ముందుకు తీసుకొని News16 channel తోటి, మీరు యూట్యూబ్ ఛానల్ తోటి ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్క నాయకుని ద్వారా మీరు ఆర్థిక సాయం చేయిస్తున్నందుకు ముందుగా మీకు మా జేఏసీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నామన్న మీకు. అలాగే ఈరోజు కూడా ఈరోజు నీలం మదన్న పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒకసారి పోటీ చేసిండ, అలాగే మెదక్ ఎంపీ కంటెస్టెడ్ అభ్యర్థిగా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. 30,000 ఆర్థిక సాయం చేసి ఈ రోజుకు 1,00,000 రూపాయలు పూర్తి చేయించినందుకు గాను మరొకసారి మన నీలం మదన్న గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే ఏదైతే మా ఇప్పుడు కృష్ణన్న వాళ్ళ కుటుంబం ఏదైతే ఉందో మా తోడ్పాటుతో పాటు ఖచ్చితంగా మీ తోడ్పాటు ఇంకా చాలా మున్ముందు అవసరం ఉన్నది కాబట్టి మీరు ఈ తోడ్పాటును ఇక ముందు కూడా అందించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం అన్న.
సో వాళ్ళు మీ పిల్లలతో సమానమే, మీ చెల్లెళ్ళతో సమానమే అని నేను అనుకుంటున్నాను. పొద్దున్న లేస్తే మీరే వాళ్ళని చూడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏం చెప్తారు?
మా పిల్లల్లాగానే చూసుకుంటాం, మా పిల్లల్లాగానే చూసుకుంటాం. మాకు మా అన్న బిడ్డలే కాబట్టి మా అన్న బిడ్డలాగానే చూసుకుంటాం. మెయిన్గా కొంచెం మదన్ అంటే చాలా, ఇప్పుడు కాదు అలా డాడీ చనిపోయాడని కాదు, మదన్ అంటే చాలా ఫేవర్ వాళ్ళకి. ఫస్ట్ నుంచి నేను మదన్న ఎప్పుడైతే Nallavalli వచ్చిండో మదన్న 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 అంటారు వాళ్ళే ఫస్ట్ నుంచి. వాళ్ళ డాడీ చనిపోయాడని కాదు, వాళ్ళ డాడీ చనిపోకముందు గిట నీలం మదన్న నీలం మదన్న నీలం మదన్న. ఇక్కడ ఒక 15 మంది పిల్లలు ఉంటారు అన్నట్టు. వాళ్ళు రోజు ఇక్కడనే మీటింగ్ ఇక డైలీ మదన్న గురించి. ఆయన కూడా కొద్దిగా ఆర్థిక సాయం చేసిన దానికి చాలా ధన్యవాదాలు. ఇంకా ముందు ముందు గిట అన్న చదువులు పిల్లలు చదువులు ఉన్నాయి కాబట్టి ఆ చదువులను నేను కొద్దిగా ఆర్థికంగా ఆదుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఏ మాట కామంటే మదన్న పర్సనల్గా కూడా చెప్పాడు, ఈ డబ్బులు ఇవ్వటమే కాదు, ఇది తక్షణ సాయం కింద నేను పంపిస్తూ ఉన్నాను. ఆడపిల్లలకి రాబోయే రోజుల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళ చదువులకి సంబంధించి మనం చేసే ప్రయత్నం చేద్దామని వాళ్ళకి చెప్పమన్న మాట.
ముందుగా నీలం మదన్న గారికి ధన్యవాదాలు అన్న జేఏసీ తరపున.
వీళ్ళకు ఇట్లా ఆయన హఠాత్ మరణం అవుతాడని చెప్పి మేము ఎవరం అనుకోలేదు. నాకు కృష్ణ బొమ్మరిది అవుతాడు, బావాన్ని మాది ముదిరాజు, అన్న చాకలి వాళ్ళు. కానీ మేము ఒకే కుటుంబంలో ఉన్నట్టు కలిసికట్టుగా ఉండేవాళ్ళము. చాలాసార్లు ఉద్యమంలో పాల్గొన్నాడు, చురుకుగా పాల్గొంటుండే. కాకపోతే ఏంటంటే మన దగ్గర డంప్ యార్డ్ పడుతుంది ఒక చాలా బాగా కొంచెం బాధ ఉండే చాలా. ఆ బాధతో సడన్గా ఆ విధంగా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. కానీ చనిపోయినా కానీ వాళ్ళకి మేము సపోర్ట్ ఉంటున్నాము, ఇప్పటికి కూడా సపోర్ట్ ఉంటాము, ఇప్పటికి కూడా సపోర్ట్ ఉంటాము. మా వంతు సహాయ సహకారాలు ఇప్పటికి వాళ్ళకు ఉంటాయి. జేఏసీ తరపున కానీ నా సొంతం మా ఇంట్లోకి అయినా సరే నేను కూడా వాళ్ళకి ఆర్థిక సాయం చేసి సిద్ధంగా ఉన్నాను. ఇలాంటి వాళ్ళు ఇంకా దాతలు ముందుకొచ్చి వాళ్ళ కష్టాలు గుర్తించి వాళ్ళకి సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా News16 వాళ్ళు వాళ్ళ పెద్ద ఎత్తున సాయం చేశారు. అది చెప్పరానిది ఎంత ఎక్కడంటే ఎక్కడెక్కడ వెళ్ళిరో మాకు తెలియదు. నీలమదన్న గారు కానీ ఇంకెక్కడెక్కడ వెళ్ళిరో మాకు తెలియదు. అన్నవారికి ఫస్ట్ మేము ధన్యవాదాలు చెప్తున్నాం జేఏసీ తరపున Nallavalli నుంచి. ఇట్లాంటి ప్రయత్నాలు ఇంకా మీరు చేయండి అన్న, వాళ్ళు కూడా కొంచెం సాయం చేయండి, మేము కూడా సహాయ సహకారం ఎప్పటికీ ఉంటాయి. మా వంతుగా వాళ్ళకి ఎటువంటి సాయం చేయాలని సిద్ధంగా ఉన్నామన్న. ధన్యవాదాలు సార్.
సో News16 ఏం లేదన్నా, నేను ఒక ప్రయత్నం చేశాను. ఎందుకంటే నా బాధ్యతగా ఒక ప్రయత్నం చేశాను. ఎవరైతే Neelam Madhu గారు కానివ్వండి, మొదట వచ్చిన బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు కాటా సునీత గారు కానివ్వండి, కొంతమంది పాపం పేర్లు చెప్పొద్దన్నారు. వాస్తవానికి రాజకీయ ఒత్తిడి వల్ల వాళ్ళందరూ సహకరించడం వల్లే ఈరోజు మీ అందరి సహకారంతో మనం 1,00,000 రూపాయలు ఇచ్చామంటే మాటలు కాదు, ఈ రోజుల్లో ఆషామాషి విషయం కాదు. చివరిగా బాబాయ్ ఏం చెప్తారు? ఆ పిల్లల్ని మీ కళ్ళతో చూస్తూ ఉన్నారు, ఇప్పుడు ధైర్యం వచ్చింది అనుకుంటా, వాళ్ళ ఫేసుల్లో కూడా కొంత ధైర్యం కనిపిస్తుంది. అరే మానవత్వంతో మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఉన్నారు అన్న ధైర్యాన్ని మనందరం కల్పించగలిగాం.
నమస్తే అన్న, నీలమద నా పేరు సత్యనారాయణ, ముద్రా సంఘానికి అధ్యక్షుని, మత్స్యకార సంఘానికి అధ్యక్షుడు. మా ఇంటి ముందే ఉంటారన్న వీళ్ళు. మా ఇది కొడుకుల్లాగా చూసుకుంటాను ఏది మా కృష్ణని. అప్పుడు వాళ్ళ ఫాదర్ కూడా అట్లనే అంటుండే, నా కొడుకు అరే చిన్న మీరు ఇట్లా చేయకురా అట్లా చేయకురా, తిరగొద్దు, ఆడవిడిగా వేస్ట్ పనులు చేయకుండా మంచి చేసుకోవాలని చెప్పేసి చేసారు. ఇప్పుడు పిల్లల్ని మంచిగా చూసుకోవాలని చెప్పి చేసారు. అన్నా నీలమ్మదాన, మీరు సాయం చేసినందుకు చాలా ధన్యవాదాలన్న.
నీలం మదన్నతో పాటు చాలామంది సాయం చేశారు. నీలం మదన్న సాయం చేయటం వల్ల అది 1,00,000 రూపాయలకి చేరింది. మనం అందరికీ ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు, మనుషులము మానవత్వమే ముఖ్యం. నేను అనేది అది.
ఓకే, అందరికీ ధన్యవాదాలన్న మీరు చేసిన దానికి. మా పిల్లలు చాలా ఇది ఎదగాలని చెప్పేసి, మా కోరికలు నెరవేర్చాలని చెప్పేసి ముందు ముందుకు మీరు సాయం చేసుకోవాలని చెప్పేసి.
నల్లవల్లికి సంబంధించిన జేఏసీ సభ్యులే కానివ్వండి, వాళ్ళు కూడా వాళ్ళకి అయినంత వరకు వాళ్ళు కూడా కొంత అమౌంట్ని జమ చేసుకొని ఈ 1,00,000 రూపాయల్లో వాళ్ళ అమౌంట్ కూడా ఉంది. పాపం వాళ్ళే చాలా ఇబ్బందులు ఉన్నారండి. ఈ నల్లవల్లికి సంబంధించి ఈ నల్లవల్లి రైతులే కానివ్వండి, ఇక్కడ స్థానికులు ఎవరూ ఒకళ్ళకి ఒకళ్ళు రూపాయి ఇచ్చే పరిస్థితిలో లేరు. ఎందుకంటే వాళ్ళ భూముల ధరలన్నీ పడిపోయినాయి. చాలామంది ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఆగిపోయినాయి ఈ ఊర్లో. నిజంగా నేను పదే పదే చెప్తూ ఉంటే ఎందుకు పద్దాక ఆ ఊరికే వెళ్ళి చూపిస్తున్నామని. ఒకసారి ఈ నల్లవల్లికి వచ్చి చూడండి అన్న, ఏ ఇంటిలో ఏ వ్యక్తిని కదిలించినా ఏదో ఒక బాధ, వాళ్ళ గాథలు మీకు చెప్తారు. అంత దారుణమైన పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో దయచేసి పాలకులు కూడా స్పందించాలి. సరే, కొన్ని వీడియోలు పెడుతూ ఉన్నాము, దాతలు ముందుకొచ్చి ఇస్తూ ఉన్నారు. కానీ చాలా కుటుంబాల్లో ఇట్లాంటి అవస్థలు, వ్యధలు ఉన్నాయి. అందరికీ సాయం చేయలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అల్టిమేట్గా డంప్ యార్డ్ని తీసేయాలి అని చెప్పి ఇక్కడ ఉన్న గ్రామస్తులే కానివ్వండి, ఈవెన్ ఈ బాధిత కుటుంబం ఎవరైతే ఉందో, ఇద్దరు ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అల్టిమేట్గా ఒకటే చెప్తున్నారు, అన్న ఈ డంప్ యార్డ్ తీసేస్తేనే మాలాంటి కుటుంబాలు రోడ్డును పడకుండా ఉంటాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అండ్ ఫైనల్గా నీలం మదన్న, నిజంగా మీరు ఈరోజు నేను ఒక కార్యక్రమానికి వెళ్ళి మీకు చెప్పిన వెంటనే మీరు స్పందించి 30,000 రూపాయలు మీరు సడన్గా ఈ తక్షణ సాయం కింద ఇవ్వమని చెప్పడం చాలా గొప్ప మనసుతో కూడుకున్నది. నిజంగా మీకు ధన్యవాదాలన్న. ఎందుకంటే News16 తరపు నుంచి నేను చెప్తున్నాను, మీరిచ్చిన 30,000తో 1,00,000 రూపాయల టార్గెట్ని మేమందరం పూర్తి చేయగలిగాం. 70,000 రూపాయలు ఇప్పటివరకు అందజేసాం. మీరు ఇచ్చిన 30,000తో 1,00,000 రూపాయల టార్గెట్ అయింది. సరే, రాబోయే రోజుల్లో ఎవరైనా ఆర్థిక సాయం చేస్తే ఖచ్చితంగా నేను వాళ్ళకి అందజేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఇంకొక విషయం, ఇదే గ్రామంలో ఇంకొక వ్యక్తి మృతి చెందాడు. వాళ్ళ అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు. అతనికి కూడా గుండెలో ఒక హోల్ పడింది. అతను కూడా ట్రీట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాడు. దానికి సంబంధించి కూడా నేను చెప్పాను మదన్నకి, అక్కడ కూడా కొంత సాయం చేయమని చెప్పాడు. ఆ ఇంటికి కూడా వెళ్తూ ఉన్నాను. అక్కడ కూడా అక్కడ కుటుంబ సభ్యులతో అక్కడ పరిస్థితిని చూపించే ప్రయత్నం చేస్తాను. ఓవరాల్గా నీలం మదన్నతో పాటు కొంతమంది పేర్లు చెప్పలేని దాతలు కూడా ఈ కుటుంబానికి అండగా నిలబడ్డారు. కొంతమంది స్వయంగా వచ్చి ఆర్థిక సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ చివరిగా News16 తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలన్నా. ఈ రోజుల్లో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి దొంగ రాజకీయాల మధ్య నేను ఒక మాట చెప్పిన వెంటనే ఆ కుటుంబం జెన్యూన్గా ఉంది, వాళ్ళకి అండగా నిలబడాలని చెప్పి మీరు అందరూ ముందుకొచ్చి మీకైనా సాయం చేయటం వల్ల ఆ కుటుంబాన్ని ఎంతో కొంత మనం ఆదుకోగలిగాం, నిలబెట్టగలిగాం. మీ అందరి రుణం మర్చిపోలేనన్నా. ఖచ్చితంగా సందర్భం వచ్చినప్పుడు, అవసరమైనప్పుడు ఖచ్చితంగా మీకు అండగా నిలబడే ప్రయత్నం మేమందరం చేస్తామని చెప్పి News16 ద్వారా చెప్తూ ఉన్నాం. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, News16, Patancheru నియోజకవర్గం, నల్లవల్లి నుంచి.